నెంబర్ ప్లేట్ రెండు దిక్కులు పెట్టినావా? TATA Harrier సార్ ఇది, రెండు వేల ఇరవై మోడల్. బండికి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం సిల్ టైర్లే ఉన్నాయి. టైర్లు వేసుకొని తీసుకొని వచ్చారు మన దగ్గరికి. బీజే ఒరిజినల్ గ్లాస్ ఉంది సార్. గ్లాసులు ఏవి బ్రేక్ కాలేవు. లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం బీజే సిరీసే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. Black beauty. బండికి ఎయిర్ బ్యాగులు పది ఉన్నాయి, పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్ బండికి. Dickey door original, dickey glass కూడా ఒరిజినల్. స్టెప్నీ స్పేర్ ఐటమ్ ఉంటుంది. జాక్ లేదు బండి. స్టెప్నీ జీరో, స్టెప్నీ పోయింది. స్టెప్నీ వి జీరో సార్, స్టెప్నీ లేదు బండి. సారీ, స్టెప్నీ ఉంది కానీ బాగాలేదు. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్, డోర్ గ్లాస్ కూడా ఒరిజినల్. ఎయిర్ బ్యాగులు, air bag, air bag, air bag, air bag. పిల్లర్లల్లో ఆరు ఉన్నాయి సార్, సీట్ల రెండు ఉన్నాయి. కో డ్రైవర్కి ఒకటి ఉంది, డ్రైవర్ సైడ్ ఒకటి ఉంది. దీనికి ఇన్నోవా క్రిస్టల్ లెక్క కింద కూడా ఇచ్చిండ, అయ్యలే. Door original, manual transmission, push button start. ఒక లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది సార్. కస్టమర్ అయితే జీనియన్ రెడ్డి జెన్యున్ రీడింగ్ అంటుండు, మనం చెక్ చేసుకోవాలి. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, inbuilt Android music system showroom నుంచి వచ్చింది ఉంది.
ఒక లక్ష పంతొమ్మిది వేలు తిరిగింది. రివర్స్ కెమెరా ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. బండికి సంబంధించిన కీ ఇది. ఈ voice commanding, cruise control, steering controllers, air బ్యాగులు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. రైట్ సైడ్ డోర్కు చిన్న రెండు గీతలు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ డోర్లకు కూడా ఒక గీత ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, బానట్ కూడా ఒరిజినల్ సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే. శశి ఓకే ఉంది. ఇది ఇంజన్ ఏం కనబడతలేదు. దీని ఏబిఎస్ ఎక్కడుందో లోపల బ్యాటరీ కింద ఉంటుంది నాకు తెలిసి. చాలా వేసి పట్టుకో.
సార్ పాత రాకేష్.
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సిక్స్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Tata Harrier two point O two point zero litre diesel engine. ఇది ఎక్స్జెడ్, ఇలా ఎక్స్జెడ్ ప్లస్ కూడా ఉంటుంది. ఇది ఎక్స్జెడ్, ఎక్స్జెడ్ ప్లస్ నాకు తెలిసి సన్ రూఫ్ వస్తుంది అంతేగా. ఇది X Z variant, push button start వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి, సీట్లలో రెండు, పిల్లర్లలో ఆరు, డాష్ బోర్డ్లో కో డ్రైవర్కి ఒకటి ఉంటుంది, స్టీరింగ్లో ఒకటి ఉంటుంది. మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Cruise control, voice commanding, navigation system, inbuilt showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి వస్తుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒక లక్ష పంతొమ్మిది వేలు షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ ఎక్కడ రీప్లేస్ కాలేదు. కస్టమర్ ధర పదిహేను లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మార్చ్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఐదు మార్చ్ వరకు జీవితకాలం ఉంటుంది. Tata Harrier two point zero litre diesel engine ఇది. తెలంగాణ ఆంధ్ర సారీ ఓన్లీ తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. కస్టమర్ ధర పదిహేను లక్షలు చెప్తుండు, ఇన్సూరెన్స్ అయిపోయింది. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఆటోమేటిక్ కాదు. తెలంగాణ లోకల్ది. బండికి ఒకవేళ మీరు లోన్ కోత అంటే కూడా లోన్ కూడా వస్తుంది, లోన్ కూడా వేసుకోవచ్చు. బ్లాక్ కలర్ డీజిల్ బండి, లీటర్కు పది పన్నెండు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర పదిహేను లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకి కన్నొక్కళ్ళ కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. ఇది మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.